హలో అండి, welcome to Oluvulas home. So ముందుగా మీరు ఎంత ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. అండ్ నేనైతే చాలా బాగున్నాను. ఇంక ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఆల్రెడీ టైటిల్ చూసి మీకు అయితే తెలిసే ఉంటుంది కదా, Srirama navami వ్లాగ్ అయితే మీతో షేర్ చేస్తున్నాను. వ్లాగ్ అంటే మరి పెద్దగా ఏమీ నేను షూట్ చేయలేదండి. మేమందరం కలిసి టెంపుల్కి వెళ్దాం అనుకున్నాము, అంటే మేము మా నైబర్స్ అందరం కలిసి. అయితే ఆ రోజు మార్నింగ్ ఇంట్లో పూజ చేసేసుకుని గుడికి వెళ్దాము అనుకున్నాం అనమాట. కాకపోతే చాలా రష్గా ఉంది, లైన్ గుడి లోపల నుంచి బయట వరకు వచ్చేసింది. ఎండ కూడా ఎక్కువగా ఉంది కదా, ఇప్పుడైతే వెళ్ళలేము అని అప్పటికప్పుడు మళ్ళీ డిసైడ్ అయ్యి ఇంకా మార్నింగ్ అయితే ఆగిపోయాము. తర్వాత ఇంకా అందరూ కూడా కుక్ చేసుకుని చక్కగా మధ్యాహ్నం లంచ్ చేసేసి మళ్ళీ ఈవినింగ్ నుంచి ఫ్రెష్గా స్టార్ట్ అయ్యి గుడికి అయితే వెళ్తున్నాము. నేను వెళ్ళేటప్పుడు అయితే వ్లాగ్ ఇలా చేద్దాం అలా చేద్దాం అనుకుని స్టార్ట్ అయ్యి వెళ్ళామండి. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ జనాన్ని చూసి అయితే నాకు ఒక్క నిమిషం బ్లాక్ అయిపోయింది అనమాట మైండ్. నేను తీయగలనా లేదా వ్లాగ్, ఇంతమంది జనం ఉన్నారు, అందులోనే మా పిల్లలు ఎప్పుడూ రాని తీసారు, వాళ్ళు కూడా వస్తామని చెప్పారు. సరే సరదాగా వస్తారు కదని చెప్పి మేము తీసుకువెళ్ళాము. చూస్తే ఇక్కడ ఇసుకేస్తే రాలినంత మంది జనం అండి. అప్పుడే రాములవారి కళ్యాణం కూడా జరిగిందనమాట. ఇంకా అందరికీ కూడా తలంబ్రాల బియ్యం అయితే ఇస్తారు కదండి, వాటి కోసం అయితే ఒకరి మీద ఒకరు పడిపోతున్నారు అనమాట జనాలు కూడా. ఇంకా నేనైతే వెళ్ళలేదు, మా బిందు వెళ్ళి తీసుకొచ్చిన తర్వాత అక్కడ జ్యోతి వదిన మంగ వీళ్ళందరూ కూడా తీసుకున్నారు. అలాగే అక్కడ కళ్యాణం జరిగిన ప్లేస్ దగ్గర దర్శనం చేసుకుందామని చెప్పి అక్కడ కనిపిస్తున్నారు చూడండి స్టేజ్, అదంతా జనమే. మేము కూడా ఎలాగోలా పిల్లలు తీసుకుని అయితే ఎక్కేసామన్నమాట. ఎక్కేసిన తర్వాత ఏంటంటే ఒకేసారి అందరూ వెళ్ళిపోవడం వల్ల స్టేజ్ కూడా ఊగిపోతుంది అనమాట. ఇంక వెంటనే దిగేసాం అక్కడి నుంచి. ఇక్కడ నేను హాయ్ చెప్తుంది కదా కృష్ణవేణి, మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్, వాళ్ళు కూడా వచ్చారంట, ఈవినింగ్ వచ్చేసారంట. సో అలా కూర్చుని ఉన్నారు, ఇంకెక్కడ కూడా ఖాళీ లేదు. ఇంకా వెళ్ళి అంటే టెంపుల్ లోపలికి వెళ్ళిపోయి ఇంక అక్కడే దర్శనం చేసుకుందాం అని చెప్పి ఇంకా అక్కడికి వెళ్ళిపోయాము. అక్కడ ఏంటంటే కొంచెం ఖాళీగా కూడా ఉందన్నమాట. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి.
ఏటమ్మా నీకు ఏటమ్మా?
ఇంకెక్కడైతే రాముల వారిని దర్శించుకుని అలా నించుంటే ఇక్కడ రమాదేవి ఆంటీ కనిపించారు, మా బిందు వాళ్ళ ఫ్రెండ్ మదర్ అనమాట. ఇంకా ఆంటీ కూడా మాట్లాడుతున్నారు. ఇలాగ ఏంటంటే మంగ వాళ్ళు ఉన్నారు కదా, బిందు వాళ్ళ అమ్మాయి మా మోక్ష ఫ్రెండ్, తను ఏంటంటే అక్కడ గుడిలో క్యాష్ పడిపోయిందంట. సో చాలాసేపు అయితే వెతుక్కుంది కానీ ఇంకా టెంపుల్లో ఎవరో తీసుకున్నారేమో దొరకలేదు. మళ్ళీ ఇంటికి వెళ్ళిపోతాం కదా అని చెప్పి ఇక్కడ మళ్ళీ స్టార్ట్ అయితే అక్కడ క్యూలో అందరూ ఉన్నారు కదా, ఏంటంటే అక్కడ ప్రసాదం పెడుతున్నారు అనమాట. పానకం ఇస్తున్నారు, అలాగే దద్దోజనం దద్దోజనం కాదు చక్కెర పొంగల్ పెడుతున్నారు. ఇంకా పానకం తీసుకుని తాగేసి తర్వాత ఇక్కడైతే చక్కెర పొంగల్ తీసుకున్నాము. ఇంకా అంతమంది జనంలో నిజంగా పిల్లల్ని అయితే కాచుకోవడం చాలా కష్టం అయిపోయిందండి మాకు. చెప్పమ్మా,
అమ్మ గుడి గుడి అని నిన్ను ఇబ్బంది పెట్టాను కదా.
నేను నేను చెప్పానా వద్దమ్మా మీరు ఇక్కడ దుర్గమ్మ గుడి దగ్గరికి వెళ్ళొచ్చేయండి అంటే ఏమన్నారు మీరు? లేదు మేము వస్తామన్నారు.
నేను కనీసం దేవుణ్ణి కూడా చూడలేదు.
ఏ
మరి నన్ను ఎవరు తొక్కేస్తారు అని నీ దగ్గర ఉన్నాను నేను.
అవును, అక్కడ చాలా మంది జనం ఉన్నారు కదా. ఈసారి ఏంటంటే ఎప్పుడు మార్నింగే నిన్ను తీసుకువెళ్ళిపోతాను, ఓకేనా?
అమ్మ మార్నింగ్ కూడా క్యూ ఉంది కదమ్మా.
క్యూ ఉంటుంది కానీ ఇంతమంది అయితే ఉండరు అప్పుడు, ఓకే?
ఆ.
తర్వాత అయితే ఇంకా ప్రసాదం తీసుకుని బయటకు వచ్చేసామండి. ఇక్కడ చిన్న సైజులో తీర్థం పెట్టారనమాట. అంటే ఒక రెండు మూడు షాపులు పెట్టారంతే. ఇంక ఇలాంటి చూసారంటే పిల్లలు ఆగరు కదా. మా ఛానల్స్ వచ్చేసి వాటర్ గేమ్ కొనుక్కుంది. పర్ణికి ఏమీ అడగలేదు, ఏం అడగలేదు కదా అని ఇంటికి వెళ్ళిపోతుంటే మళ్ళీ అలిగింది. మళ్ళీ వెనక్కి తీసుకొచ్చి దానికి కూడా ఏదో ఫోన్ ఏదో కొనిచ్చాను అనమాట. తర్వాత అయితే ఇంటికి వచ్చేసామండి. ఇంకా అంతకుమించి షూట్ చేయడానికి కూడా కుదరలేదు అక్కడ. మీరు కూడా చూసారు కదా ఎంతమంది జనం ఉన్నారో. మరి బ్లాగ్ నచ్చితే కనుక వీడియోకి లైక్ చేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. Thank you for watching.